ఆ లీడర్ యుద్ధానికి సిద్ధమంటున్నారు. రణరంగంలోకి అడుగు పెట్టేందుకు తహతహలాడుతున్నారు. భారత ఆర్మీకి సేవలందిస్తానంటున్నారు. అవకాశం వస్తే శత్రువులను చీల్చి చెండాడతానంటున్నారు. పాకిస్తాన్పై బాంబుల వర్షం కురిపిస్తానంటున్నారు. ఇంతకు సమరానికి సిద్ధమంటున్న ఆ లీడర్ ఎవరు? రాజకీయాల్లోకి రాకముందు ఆయన ఏం చేసేవారు? Watch this.
ఆయన ఒకప్పుడు యుద్ధ విమానాలు నడిపారు. యుద్ధంలో ఎలా వ్యవహరించాలో ఆయనకు బాగా తెలుసు. రాష్ట్రపతికి ప్రోటోకాల్ కంట్రోలర్గా పనిచేశారు. దేశం కోసం ఎంతో సేవ చేశారు. ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో రాజకీయాలకి వచ్చారు. మొదటి ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. తర్వాత ఎన్నికల నుండి వరుసగా గెలుస్తూ ఇటు అసెంబ్లీలో అటు పార్లమెంటులో అడుగుపెట్టిన చరిత్ర అతనిది. ఇప్పుడు తెలంగాణలో ఆయన ఓ పాపులర్ లీడర్. అతి పిన్న వయసులోనే దేశానికి సేవ చేయాలనే లక్ష్యంతో ఆయన సైన్యంలో చేరారు. దేశంలో యుద్ధ విమానాలు నడిపారు. రాష్ట్రపతి భవన్లో కీలక పొజిషన్లో ఆయన పనిచేశారు. చిన్న వయసులోనే ఎంత పేరు తెచ్చుకోవాలో అంతకంటే రెట్టింపు పేరు తెచ్చుకున్నారు. ఇక ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యం ఆయన మదిలోకి వచ్చింది. వెంటనే యూటర్న్ తీసుకుని రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. మొదటి ఎన్నికల్లో ఓటమి పాలైనా ఏమాత్రం అధైర్యపడలేదు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఓటమి ఎరుగని నేతగా ముద్రపడ్డారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా గుర్తింపు పొందారు. ప్రస్తుతం భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా, సివిల్ సప్లై శాఖ మంత్రిగా విజయవంతంగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కరలేని పేరు ఉత్తమ్ కుమార్ రెడ్డి. గాంధీ కుటుంబానికి అత్యంత లాయలిస్ట్, కాంగ్రెస్ పార్టీకి అత్యంత వీర విధేయుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. రాజకీయాల్లోకి రాకముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి సైన్యంలో చేరారు. తన ప్రత్యేకతను చాటుకున్నారు. ఏకంగా MiG twenty one, MiG twenty three యుద్ధ విమానాలను నడిపిన అసామాన్యుడు అతను. ఇప్పుడు పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధ వాతావరణం కొనసాగుతోంది. అయితే తాను ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి మంత్రి అయినా ఏ క్షణమైనా తన సేవలు అవసరమని ఆర్మీ అధికారులు పిలిస్తే యుద్ధానికి వెళతానని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నారు. పాకిస్తాన్ చేస్తున్న దుశ్చర్యలపైన ఉత్తమ్ కుమార్ రెడ్డి తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తోందని ఫైర్ అవుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో దేశానికి మాజీ సైనికులు, సైన్యాధికారులు అవసరమని భావించి వారి సేవలను వినియోగించుకోవాలని కూడా భారత ఆర్మీ భావిస్తోంది. ఈ తరుణంలో గతంలో ఆర్మీలో పనిచేసి ఏకంగా యుద్ధ విమానాలు నడిపిన ఉత్తమ్ కుమార్ రెడ్డి మళ్లీ బోర్డర్కి వెళ్లి యుద్ధం చేయడానికి సిద్ధమంటున్నారు. ఆర్మీ అధికారులు, మాజీ సైన్యాధికారుల్ని యుద్ధంలోకి రావాల్సిందిగా ఆదేశిస్తే తాను కూడా బోర్డర్కి వెళ్లి యుద్ధం చేస్తానని తన మనసులోని మాటను కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి బయటపెడుతున్నారట. తెలంగాణ కాంగ్రెస్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక పాత్ర పోషిస్తున్నారు. గతంలో పీసీసీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఇప్పుడు రాష్ట్ర కేబినెట్లో కీలక మంత్రిగా ఉన్నారు. ఆయన ఉమ్మడి రాష్ట్రంలోనే మంత్రిగా పనిచేశారు. తెలంగాణ మంత్రివర్గంలో సీనియర్ మంత్రిగా ఆయన కొనసాగుతున్నారు. పదవులు ఉన్నా, ప్రోటోకాల్ ఉన్నా యుద్ధంలో తన సేవలు అవసరమని ఆర్మీ అధికారులు భావిస్తే, తనను రమ్మని ఆదేశిస్తే యుద్ధం చేయడానికి వెళ్తానని ఉత్తమ్ కుమార్ రెడ్డి బహిరంగంగానే చెబుతున్నారు.
అణువణువున దేశభక్తి నింపుకున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి దేశం కోసం అవసరమైతే మళ్లీ బార్డర్కు వెళ్తానని ప్రకటించడం పట్ల కాంగ్రెస్ వర్గాలు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాయి. యుద్ధం తీవ్రత పెరిగితే మాజీ సైనికుల్ని, సైనికాధికారుల్ని, ఆర్మీలో పనిచేసిన వాళ్ళందరినీ యుద్ధానికి రావాలని ఆర్డర్ వేస్తే తమ నేత ఇన్ని పదవుల్ని ఏమాత్రం లెక్క చేయకుండా దేశం కోసం యుద్ధానికి సిద్ధమంటూ సంకేతాలు ఇవ్వడం పట్ల కాంగ్రెస్ శ్రేణులు ఉత్తమ్ కుమార్ రెడ్డి పైన ప్రశంసల వర్షం కురిపిస్తున్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందులో అడుగుపెట్టినా సక్సెస్ఫుల్ పర్సన్ గా పేరు తెచ్చుకుంటారు. అతి చిన్న వయసులో ఆర్మీలోకి వెళ్లి యుద్ధ విమానాలు నడపడం, రాష్ట్రపతి భవన్లో పనిచేయడం ఆయనకే దక్కుతుంది. తిరిగి రాజకీయాల్లోకి వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా, తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా, ప్రస్తుత ప్రభుత్వంలో కీలక మంత్రిగా కొనసాగుతున్నారు. మళ్లీ తిరిగి యుద్ధ తీవ్రత పెరిగితే ఉత్తమ్ కుమార్ రెడ్డి యుద్ధ విమానాలు నడిపి మరోసారి సక్సెస్ఫుల్ పర్సన్ గా పేరు తెచ్చుకుంటారని కాంగ్రెస్ శ్రేణులు అంటున్నాయి. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరోసారి బార్డర్కు వెళ్లి యుద్ధం చేస్తారా, యుద్ధ విమానాలు నడుపుతారా? వేచి చూడాల్సిందే.